దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, బాధల్లో ఉన్నారా? దుఃఖములో ఉన్నారా? ఇక ఈ బ్రతుకు బ్రతకటం కంటే చనిపోవటం మంచిది, చావే నాకు శరణ్యం, ఇక అవకాశం లేదు అని అనుకుంటున్నారా? ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయనే మిమ్మల్ని బ్రతికించి మీకు నెమ్మది కలిగించువాడని ఆయన వాక్యం ద్వారా మీతో మాట్లాడబోతున్నారు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 119వ కీర్తన 50వ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది: నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది అని భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. వాక్యము బ్రతికించటం ఏంటండి? వాక్యం బ్రతికించగలదా ఒక మనిషిని? వాక్యం బాధలో నెమ్మది కలిగించగలదా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆ వాక్యమే మన రక్షకుడైన యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని బ్రతికిస్తాడండి. ఆయన మిమ్మల్ని బ్రతికిస్తాడు. చనిపోయినటువంటి వ్యక్తులను కూడా ఆయన బ్రతికించే శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన వాక్కులో శక్తి ఉంది, జీవం ఉన్నదండి. ఆయన వాక్కులో జీవం ఉన్నది. లే భయ లెగు, నడిచిరా అంటే నడిచి వస్తారు చనిపోయిన వాళ్ళు. ఇటు ఫిజికల్గాను బ్రతికించగలడు, ఆత్మను కూడా బ్రతికింప చేస్తాడండి. నశించిపోకుండా, అగ్నికి ఆహుతైపోకుండా, పాతాళంలో పడిపోకుండా, నిత్యాగ్ని పాలు కాకుండా బ్రతికించేది రక్షకుడైన యేసు ప్రభువారు, వాక్ అయినటువంటి యేసు ప్రభువారేనండి. ఆయనే మన బాధలలో నెమ్మదిని కలిగిస్తాడండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉన్నటువంటి వారే కొన్ని మాటల చేత మనల్ని గాయపరుస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలు మన కుటుంబాల్లో, మన జీవితంలో జరిగినప్పుడు మనసు ఎంతో గాయపడి వేదన చెంది చాలా బాధలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంట్లో వాళ్ళే గాయపరుస్తారు, రక్త సంబంధికులే గాయపరుస్తారు, ఇరుగు పొరుగు వారే గాయపరుస్తారు. కృంగుదలలోకి మనం వెళ్ళిపోతాం, వేదనలోకి మనం వెళ్ళిపోతాం. ఆ సమయంలో యేసు ప్రభు వారి యందు మనము విశ్వాసం ఉంచి ఆయన చెప్పినటువంటి వాక్యమును మనం ధ్యానించినప్పుడు మన బాధలలో నెమ్మది కలుగుతుందండి, మన బాధలలో ఆదరణ కలుగుతుందండి, మన బాధల్లో ఓదార్పు కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది. ఆయన మనల్ని బ్రతికిస్తాడు, మన బాధల్లో నెమ్మదిని కలిగిస్తాడండి. ఇటు భౌతికంగాను, ఫిజికల్గా, శారీరకంగాను బ్రతికిస్తాడు, ఇటు ఆత్మీయంగాను మనల్ని బ్రతికించి పరలోక రాజ్యం చేరుస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేనిని గూర్చి మీరు బాధపడాల్సి, చింతించాల్సిన అవసరం లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆయన మిమ్మల్ని బ్రతికిస్తాడు. మీ బాధల్లో, మన బాధల్లో నెమ్మదిని కలిగించి ముందుకు నడిపిస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.